హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు అయితే చాలా చాలా మంచి రెసిపీ ట్రై చేశానండి. ఎప్పుడు కూడా ఈ రెసిపీ ట్రై చే వండాను, కాకపోతే వంట చేశాను, కాకపోతే ఎప్పుడు మీకు షేర్ చేయలేదు. ఈరోజు షేర్ చేద్దాము, ఎలా చేయాలి ఏంటి అనేది, నా స్టైల్లో ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ నిన్న మొన్న చూపించాను, పిల్లలకైతే చాలా బాగా యూజ్ అయ్యే లంచ్ బాక్స్ చేసే రెసిపీస్ అయితే ట్రై చేశాను. ఇది కూడా చికెన్లో ఒక ఐటమ్ అనమాట. ఇది ఎలా చేయాలి ఏంటి, నా స్టైల్లో మసాలా ఏమీ లేకుండా చాలా ఫాస్ట్గా ఎలా చేయాలని చూపిస్తాను. నేను ఏ చికెన్ ఐటమ్ ఏది వాడినా, అంటే నాన్ వెజ్ ఏది వాడినా, ఏ కాయ ఏ కాయగూరలు కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, అస్సలు మసాలాలు అనేది ఎక్కువగా వాడను. చాలామంది బిర్యానీ ఆకు, పులవపు అన్నీ వేస్తారు, అవి ఏమి వేయను. అది ఎలా చేయాలో సింపుల్ వేలో నేనైతే చూపిస్తాను. ఈ కర్రీ ఏంటంటే కోడి జీ జీవగుండికాయ అంటారంటండి. దీనికి అసలు ఇంకేదైనా ఏముంటే నాకైతే కామెంట్లో చెప్పండి. ప్రజెంట్ అయితే నాకు తెలిసేది అతనికి అడిగి మరీ మీకు చెప్తున్నాను. జీవగుండికాయ అంటారంట. నేను ఎప్పుడు దీన్ని లివర్ అనుకునేదాన్ని, ఇది లివర్ కాదంట, జీవగుండికాయ. అది ఎలా వండాలి ఏంటి అనేది చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. అవి బాగా వేగిన తర్వాత చాపర్లో కట్ చేసుకున్న చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు. నేను తీసుకున్న కర్రీకి ఏంటంటే నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా అయితే పెద్ద సైజు టమాటా అయితే తీసుకున్నాను. ఈ బాగా చాపర్తో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఈ విధంగా వేసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే మనం చికెన్ అయితే ఎక్కడైతే కొంటామో అక్కడే దొరుకుతుంది. కాకపోతే కొంతమంది క్యాష్ ఇచ్చి ఇస్తారు, కొంతమంది సెపరేట్గా అంటే మనం కర్రీ కొంటాం కదా, చికెన్ కొంటాం కదా, అప్పుడే వేసేస్తారు. కానీ కొన్ని చోట్ల ఏంటంటే ఇది ఎక్కడ తెచ్చారు ఇతను, తాటి చెట్టు తాటి చెట్టు పాలెం వెళ్ళి అక్కడైతే తీసుకొచ్చారు. మనకి ఎంత కావాలంటే ఒక థర్టీ రూపీస్ కావాలంటే థర్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు. ఇక్కడ మేముండే ఏరియాలో ఇలా సెపరేట్గా ఇవ్వరు, తాటి చెట్టు పాలెంలో ఇది సెపరేట్గా ఇస్తారని అక్కడికి వెళ్ళి అయితే తెచ్చుకున్నారు. చికెన్ అంతగా ఏదో నచ్చరు కాబట్టి తింటారు, కాకపోతే అంత ఇష్టంగా తినరు. ఇంకా ఈ రోజు అయితే అతని కోసం అని చెప్పేసి స్పెషల్గా ఈ రెసిపీ అయితే ట్రై చేశానండి. ఇది బాగా వేగిపోవాలి. దీనికి ఈ కర్రీకి ఏంటంటే మెయిన్ మనం కొంచెం ఎక్కువగా ఆయిల్ పడుతుంది, ఆయిల్లోనే కొంచెం బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఈ ఫ్రై చేస్తేనే బాగుంటుంది. గ్రేవీ కర్రీ ఎక్కువ గ్రేవీ ఉంచితే బాగోదు. ఫస్ట్ అయితే ఆ ఉల్లిపాయలు టమాటా బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవి తీసుకొచ్చిన తర్వాత కూడా వీటికి పైన చిన్న స్కిన్ అనేది ఉంటుందండి. కాకపోతే అది నేను అవంతా క్లీన్ చేయను, నాకు ఇష్టం ఉండదు. అతను క్లీన్ చేసుకుంటారు. కాకపోతే నేను ఉదయాన్నే అది క్లీన్ చేసింది, అది వీడియో తీయలేదు, అతను అంతగా నచ్చదు కాబట్టి తీయలేదు. అతనే పైన చిన్న లేయర్ లాగా చిన్న పొరలాగా ఉంటుంది, అదైతే తీసేస్తారు. చాలా మంది కావాలంటే ముక్కలుగా కట్ చేసుకుంటారు, కాకపోతే నేనైతే ముక్కలు అవి ఏం కట్ చేయలేదు. అతను క్లీన్ చేసేసి నీట్గా కడిగేసి ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగేసి ఉంచిందే నేను వండాను. నాకు అది నచ్చక నేనైతే క్లీన్ చేయట్లేదు. అయితే అదైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అన్ని మసాలా అంతా బాగా వేగిన తర్వాత అవి వేసుకున్నాను. అదే జీవ గుండెకాయలు అంటారంట వాటిని. అవి వేసేసుకొని అవి బాగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సాల్టు, పసుపు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసాను. చాలామంది ఏంటంటే మసాలాలు అంటే ఇవి కాదండి, మసాలా అంటే ఇవి కాదు అసలు. బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి పొడి చేస్తారు. చికెన్ వండినా, మటన్ వండినా, ఫిష్ వండినా అన్నిట్లో అది వేసేస్తారు చాలామంది. కాకపోతే నేను నా రెసిపీస్ అన్నీ మీరు చూసే ఉంటారు, ఎక్కువగా మసాలా అనేది అస్సలు వాడను అనమాట. ఇన్ కేస్ వేస్తే ధనియాల పొడి, గరం మసాలా కొంచెం అంత కొంచెం, ఇప్పుడు చికెన్ మసాలా అలా వేస్తాను తప్ప అంతకు మించి అయితే వేయట్లేదు. ఏంటి వేయట్లేదని చెప్పేసి రెండు పొట్లాలు వేసేస్తున్నాను అనుకోవద్దు. నేను పిల్లల కోసం అని చెప్పేసి సపరేట్గా చికెన్ ఫ్రై అయితే చేశానండి. ఆ ఫ్రైలో కొంచెం మీకు కొంచెం కొంచెం మిగిలిన దాంట్లో ఇందులో అయితే కలిపేసాను అంతేని, ఎక్కువగా మసాలా అయితే వేయట్లేదు. ఇది బాగా వేసేసి బాగా కలుపుకోవాలి. ఎలా అస్సలు ఆ వాటర్ అనేది మీరు యూజ్ చేయకండి. యూజ్ చేస్తే కనుక కర్రీ అంత టేస్ట్గా అనిపించదు. ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. చాలామంది ఈ ఈ జీవగుండికాయలు తినడానికి ఇష్టపడరు, అందులో నేను కూడా ఉంటాను అనమాట. మా పిల్లలు కానీ నేను కానీ అస్సలు తినము. కాకపోతే ఎందుకో తెలియదు అతనికైతే చాలా ఇష్టం. సరే తీసుకొచ్చారు, నాకు కూడా ఒక రెసిపీ అవుతుంది కదా, నేను మీతో చాలాసార్లు ట్రై చేశాను ఈ రెసిపీ, కాబట్టి మీతో ఎప్పుడూ షేర్ చేయలేదు. ఇది షేర్ చేద్దాం, ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి చూపిద్దాం అని చెప్పేసి అయితే చూపించానండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా ఆయిల్ అది ఎలా పైకి అయితే తేలుతుందో. ఇంకో విషయం అండి, ఇది వేగేటప్పుడు కొంచెం అంటే కొంచెం పేలుతుంటాయి అనమాట. అంటే పేలడం అంటే కళ నుంచి బయటకు వచ్చేయడం కాదు, జస్ట్ చిటపట చిటపట చిటపటలు ఆడుతుంది. అలా ఆడినంత వరకు మొత్తం అన్నీ కూడా చక్కగా చిటపటలు ఆడతాయి. అలా అయ్యేంత వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. సిమ్లో పెట్టి, హైలో అస్సలు పెట్టొద్దు, హైలో పెట్టొద్దు, ఆ వాటర్ కూడా వేయొద్దు. ఇది సిమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, మరీ మరీ చెప్తున్నాను. ఇంకా మీకు కావాలి గ్రేవీలా కావాలంటే కొంచెం అంటే చిన్న టీ గ్లాస్తో సగం వాటర్ అనేది వేసుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్లోనే మొత్తం ఫ్రై అవ్వాలి. కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. ఇది చాలా మంచిదంట, నాకు తెలియదు. అతనైతే నాకు అంటారు అందరూ తింటారు నువ్వే తినవు అని చెప్పేసి. ఏమో నాకు నచ్చదు నేను తిన్నాను చెప్పాను. ఇంకా రైస్ పెట్టేశాను, రసం అయిపోయింది. చెప్పాను కదా పిల్లల కోసం నా కోసం అయితే చికెన్ ఫ్రై అయితే చేశానండి. రెండు పూటలకు సరిపోతుంది కదా అని చెప్పేసి. ఈ ఫ్రై ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఫస్ట్ పోస్ట్ చేసేసాను, పెరుగు చికెన్ అనమాట. ఇది నాకు పిల్లల కోసం అయితే ఫ్రై చేస్తున్నాను, అతని కోసం అని చెప్పేసి ఈ జీవ జీవ గుండెగా అంటారంట, దీన్ని అయితే ప్రిపేర్ చేశాను. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉందని చెప్పారు ఇతను. అంటే ఎప్పుడు నా ఐటెంకి నేను ఏది వండినా కూడా సూపర్గానే ఉంటారు. కాకపోతే ఎంత అస్సలు బాగుంటే బాగుందని చెప్తారు, బాగాలేదు బాగుందని చెప్తారు. కానీ నేను రెసిపీ సేవ్ చేసిన అతనికి నాన్ వెజ్ చాలా ఇష్టము. అంటే నాకు నేను చెప్పుకోవడం కాదు చెప్పుకోవడం కాదు ఎందుకంటే నేను ఏ రెసిపీ వండినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే తీసుకెళ్ళి ఇస్తారండి. అంటే ఉదయం మధ్యాహ్నం లంచ్కి వస్తారు కదా, అప్పుడు తింటారు. అది మళ్ళీ వెళ్ళేటప్పుడు కొంచెం పట్టుకొని వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, అదే మా ఫ్రెండ్స్ వాళ్ళ డాడీకి కానీ తీసుకెళ్ళిస్తారనమాట. అతను చెప్పి వాళ్ళు తినేస్తారు అక్కడే, వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటారో తెలియదు, అక్కడే కొంతమంది అక్కడే తినేస్తారంట, కొంతమంది ఇంటికి తీసుకెళ్ళి తింటారంట.
తీసుకెళ్ళి వచ్చిన తర్వాత ఆ రివ్యూ నైట్ అనేది నాకు వస్తుంది అనమాట. ఎలా చేశారు ఏంటని నాకు ఆ రిజల్ట్ వస్తుంది. అంటే మనం తిని మనం పొగుడుకో ఇది చేసుకునే దానికని మనం చేసిన వంట తిని ఎదుటోళ్ళు చెప్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు. అలాగే ఆ విషయంలో మా పెద్ద బావగారు అవ్వచ్చు, మా తోటికోడలు అదే మా అక్క అవ్వచ్చు, మా మా పాప కూడా చాలా బాగా చెప్తారు ఫుడ్ విషయంలో. అంటే ఇతను ఈరోజు ఎందుకు ఇంత చెప్తున్నాను నా ఫుడ్ విషయం అంటే ఎప్పుడు అంత ఎక్కువగా నన్ను పొగడలేదు. ఈ కర్రీ మధ్యాహ్నం తిన్న తర్వాత అబ్బా చాలా బాగా కుదిరింది, నువ్వు తినకపోయినా కూడా ఇంత బాగా వంట చేస్తావు అని చెప్పేసి అన్నారు. అందుకే మీరు కూడా ఈ జీవగుండికాయలు అనేది తెచ్చుకొని ట్రై చేయండి. ఎవరికైనా ఈ ఐటెం తినడానికి ఇష్టం ఉంటే కనుక తెచ్చుకొని తిని ఫ్రై చేసుకొని తినండి. ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా నైట్ అయితే ఇంకా ఉదయం అన్నీ ఉన్నాయి కాబట్టి నైట్ చపాతీ చేసేసి నా డైలీ రొటీన్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసే వీడియో నచ్చితే లైక్ కొట్టండి.